అమ్మ నీ దగ్గర శక్తి ఉంది ఎవరైనా శక్తి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు ముందు బిడ్డలకి చూసుకుంటారు పెద్ద కొడుకు విఘ్నేశ్వరుడికి ఏమైనా చేద్దామంటే ఏం చేయాలి ఆయనే పరమశక్తి వద్దు ఇంకా నువ్వు ఆయనకేం చెయ్యక్కర్లా ఇక రెండో వాడు సుబ్రహ్మణ్యుడు మహాజ్ఞాని ఆయనకేమీ చెయ్యక్కర్లా నీ ఆయన మహానుభావు అమ్ము కలి చేశాడు ఇంకా ఆయన వివాహం ఎందుకు చేసుకుంటాడు కానీ అలాంటి వాడిని తపస్సు చేసి ఉంచి మెడలో తాడి కట్టించుకుంటావు నీది కదా గొప్పతనం కాబట్టి నువ్వు శంకరుడికి ఏం చేస్తావు నీ శక్తితో ఏమీ చెయ్యక్కర్లా ఆయన మహానుభావుడు మరి నీ శక్తి అంతా ఏం చేస్తావు పెద్ద కొడుక్కి ఏం చేయ కల్లా రెండో వాడికి చెయ్యక్కర్లా మీ ఆయనకి చెయ్యకర్లా మీ శక్తిని అంతటి నువ్వు ఏం చేస్తావు అంటే నన్ను వచ్చి అలాగ ఎవడైనా వచ్చి ఆవిడ దగ్గర ఒంగితే చాలు అబ్బా అని ఇచ్చేస్తుంది అమ్మా అప్పుటా నువ్వు సంతోషంగా నవ్వుతుంది అబ్బా నా దగ్గర ఉన్నది ఇవ్వడానికి బాలు దొరికేట్రా సంతోషిస్తావు అమ్మా కావలసిందల్లా నీ దగ్గరికి వచ్చి నిటారుగా ఎదురుబద్దలా నిలబడ్డం కాదు ఇలా ఒక్క సిద్ధు మహానుభావుడు పరమశివుని యొక్క ఇల్లాలివి అమ్మా లోకములను కన్న తల్లిని అపారముగా అనుగ్రహించగలిగినటువంటి జగన్మాత